గారెలు చేస్తారు ఇక అందరు. ఫటాఫట్ చేసి పడేస్తారు అంతా. ఒక్కరి మీద ఒకరు పడి ఫటాఫట్ చేసేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు అయితే మార్పెండ్లు అన్నమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని ఇటు మా ఇంటికి తీసుకొస్తారు, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు 2-3 డేస్ అయింది వాళ్ళ ఇంటికి వెళ్ళి, పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఈరోజు అయితే వస్తారన్నమాట. ఈరోజు మేము ఏమేమి చేస్తామో మీకు వీడియో తీసి చూపెడతాను ఫ్రెండ్స్. ఇగో మా అమ్మమ్మ అయితే మా అమ్మ దీపం ముట్టించేసి పూజ అయితే కంప్లీట్ చేసేసింది. అందరిగా కలిసి అయితే అన్నం తినేసాము. మొత్తం అయితే సర్ది పెట్టేసాము. ఇక వంట చేయడానికి రెడీ అవుతున్నాం అన్నమాట. మా చైత్ర పాప ఏం చేస్తుందో చూద్దాం రండి. అయ్యో మా అమ్మ సాగనంపినావా? సాగనంపినావా? పోయిందా?
పోయింది, పోతాను.
చుట్టాలు వచ్చిండ్రన్నమాట. వాళ్ళనైతే మా అమ్మ సాగనంపింది. ఈరోజు అన్నం కూర వచ్చేసి చూపెడతాను. అన్నం ఇదే, చీకటి ఉంది, కనబడుతుందో లేదో. అంబలి ఇదైతే అంబలి, ఇది పప్పు, మళ్ళీ వంకాయ ఆలుగడ్డ కర్రీ అయితే చేసిండ్రు. మా చైత్ర పాప ఏం చేస్తుందో చూపిస్తాను రండి మీకు. ఓ మా చైత్ర పాప ఏం చేస్తుంది, ఆడుకుంటాండి వీళ్ళు. హాయ్ చెప్పండి అందరూ. కృతిక నువ్వు చెప్పు. బాబా బాబా.
ఇప్పుడు బాయ్ చెప్తావా మరి?
ఇగో ఏమైంది, ఎందుకు మొత్తుకుంటా?
भानु शेवलू मन म्हणते हो तिकडे काय बैल दे, बैल दे.
మా డాడీ వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారు, మోతుకుంటారు.
नाही का?
మా డాడీ కాలికి దెబ్బ తగిలింది. ఇగో ఉబ్బి ఉన్నది పాపం, ఆయనకు నడవస్తలేదు. అయితే ఇలాగే ఇక్కడ కూర్చొని ఉన్నారు అందరు. మా అక్క బట్టలు కుడుతుంది, వీళ్ళు ఇక్కడ కూర్చొని ఉన్నారు. అందరు ముసలోళ్ళు కూర్చొని ఉన్నారు, మా అమ్మమ్మలు నానమ్మలు. అక్కడ మా మామయ్య పండుకొని ఉన్నారు, మా తాత అక్కడ పండుకొని. ఇగో మా ముసలమ్మ, ముసలవ్వ
ముసలమ్మ ముసలమ్మ.
కృతిక హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. ఇటు చూడు, ఇటు చూడు. స్నానం చేసింది కానీ స్నానం చేయనట్టుంది. ఇటు చూడు, నువ్వు ఇటు చూడు. ఏమైంది? ఎటు ఎటు పోతావు నువ్వు? ఏం తింటాను? అదేంది చూపెట్టు, ఇటు చూపెట్టు. కారా ఇయ్యనంటుంది. అయ్యో అదొకనంట మా చిన్నవాడు.
ఇవైతే కట్నాలు వచ్చిన బట్టలు సర్దేటివి ఉన్నాయి. అవైతే ఒడి బియ్యం పోసినాయి, మంచిగా పెట్టబడుతుంది. మొత్తం సామాన్ అంతా కొన్ని కొన్ని సర్దేటివి ఉన్నాయి. సో ఇప్పుడైతే షర్బత్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బిందె నిండా చుట్టాలకు అన్నమాట. ఇక ఎల్లిపాయలు ఒలవడానికి, గారెలు వండడానికి వస్తారు, వాళ్ళకు కూడా కావాలని మొత్తం ఇవైతే షర్బత్ చేయడానికి రెడీ చేసుకుంటున్నాను. వీడు చిన్నగాడు ఏమో ఆరా తింటాడు వాడు.
అర్థం లేరా?
ఇది సామాన్ మొత్తం తీసుకొచ్చిండ్రు మా ఆయన వెళ్ళి ఇప్పుడు వంట వండడానికి. ఆయిల్ can ఇవన్నీ తీసుకొచ్చిండ్రు. మా అక్క వాళ్ళు అయితే బోల్ తుమ్ముతున్నారు అటు. సో మా మామయ్య వస్తున్నారు.
సపోర్ట్ తిన్నదా?
ఇక్కడైతే అందరికీ షర్బత్ ఇస్తున్నాను నేను. ఎల్లిపాయలు ఒలవడానికి వచ్చారనమాట ఆడోళ్ళందరూ. ఇక మధ్యాహ్నం కాలేదు కానీ 11, 11:30 అవుతుంది. మా అమ్మ అయితే అందరికీ షర్బత్ చేసి పో అని అన్నది. ఇక వాళ్ళు ఒలవడానికి వచ్చిండ్రు కదా అని అందరికీ షర్బత్ చేసి అయితే ఇచ్చేసాను. మా ఆయన కూడా ఆశీర్వాద్ పోయి వచ్చిండు, ఆయనకు కూడా ఇచ్చేసాను అనమాట.
ఇప్పుడు మా ఆవిడ చూడండి ఏం చేస్తుంది. చిన్న ఏం చేస్తుంది? చిన్న
ఆలుగడ్డలు కట్ చేస్తుంది
ఆలుగడ్డలు కడ చేస్తుంది.
వంట కోసం. ఇగో మా అత్తమ్మ, మా నానమ్మ, మా అమ్మమ్మ అన్ని కట్ చేస్తున్నారు. అక్కడైతే గారెలు వండుతున్నారు.
వంట నువ్వే చేస్తావు?
చేస్తాను.
నువ్వు ఆలుగడ్డలు వస్తుంది. ఇవన్నీ అయితే మిరపకాయలు మొత్తం అయితే చేసినాం, సాఫ్ చేసి తీసుకొచ్చినాం పొద్దున. మొత్తం అయితే తీసుకొచ్చినాము. ఇక మా ఆవిడకి ఇప్పుడు ఆలుగడ్డ కొత్తుంది. అందరు కలిసి ఇక్కడ ఆలుగడ్డలు కొత్తండ్రు. ఇక చిన్నాడు ఏం చేస్తారా? ఏంటి కొత్తిమీరనా?
కొత్తిమీర చూపించాను పాపం.
కొత్తిమీర కూడా తీసుకొచ్చినాడు. ఇటు బయట పోయిందిరా, గారెలు చేస్తాను, గారెలు చేస్తున్నారు. వీలైతే గారెలు చేస్తారు అందరు. ఇగో నవ్వుతానంతా గారెలు, ఇగో గారెలు చెప్తాను. ఇగో చేతుల మీద ఎట్లా చేస్తాను చూడు, అందరు కలిసి ఇక చేస్తాను మారిపెల్లికి. ఇక మా బావ వచ్చి మంచిగా తింటాడు, మా బావకి మంచిగా తింటాడు. ఇక
మా బావ మంచిగా తింటాడు, మేము కూడా మంచిగా తింటాడు.
ఇగో
తినుడే మరి అందరూ తినుడే.
ఇట్లా ఏమైనా ఉంటే అందరు కలిసి ఇట్లా పని చేస్తారు. ఇక ఊర్లలో ఇట్లా ఉంటుంది. ఇవంతా ప్రిపేర్ చేస్తారు ఇప్పుడు.
చాలు చాలు ఇక ఉండని లేదు, ఆలని కాదు వీళ్ళని.
చాలా వీళ్ళు
గారెలు చేస్తాను నేను.
గారెలు చేస్తారు ఇక అందరు. పటాఫట్ చేసి పడేస్తారు అంతా. ఒక్కరి మీద ఒకరు పడి పటాఫట్ చేసేస్తారు.
అట్లనే చేసుడు.
నలుగురు కలిస్తే తొందరగా పని అవుతుంది. ఇట్లా కొన్ని తీసిరాడా, కొన్ని తీసినారు, ఇప్పుడు మళ్ళీ కొన్ని వేస్తున్నారు. బయట పైన అయితే కూర్చోరు ఇక్కడ. ఇక మావిడైతే లోపల చేస్తాను. ఏమంటే చిన్న దా అక్క పని చేస్తుంది. ఇక వీళ్ళైతే కోస్తారు ఆడ.
ఇక మా అత్తమ్మ ఇప్పుడు అన్నం తింటా. పాపం పొద్దున్న తినలే, పని పని అనుకుంటా ఉండే, ఇప్పుడే తింటుంది. మా చిన్న అత్తమ్మ అయితే అక్కడ ఉంది, ఆ వంట వండిస్తాను. ఇక అందరు నవ్వుతాను లేవు మాట్లాడుతానని. ముసలమ్మకి అయితే కాళ్ళకి దెబ్బ తగిలింది పాపం, ఈ కింద వండుకుంది.
ఏం బిడ్డ, ఇగో అది కర్ర గుచ్చింది, కంక కర్ర గుచ్చింది పెద్దగా.
కర్ర వచ్చింది అక్కడ నొప్పి అయిందట.
ఇది జీడి పెట్టినా మునుపటి కాలాల జీడి పెట్టినా కానీ మగ్గలేదు. ఇగో నిన్న సూది వేసుకున్నా, గోళీలు తిన్నా, ఇంకా ఉబ్బి ఉన్నది. ఏం చేయాలి?
నిన్న సూది కూడా వేయించినాం కానీ మగ్గలే, లేకపోతే గారెలు అన్నీ చేస్తుండే. పాపం ఇక్కడ పండుకున్నది ఇక.
ఇక నేను చెయ్య, ఏమన్నా చేసుకొని అన్న
చేస్తాను చేస్తాను అందరూ.
మంచిగా ఉడకని బిడ్డ, ఇంత తిన్నా కానీ తినబుద్ధి అవుతుంది.
తింటాను, మంచిగా చేస్తాను.
మొన్న మంచిగా కాలేదు, అందుకోసం నేను అంటున్నా.
ఇవాళ మంచిగా వండుతాను. ఇక బయట అయితే అందరు వచ్చినారు చుట్టాలు, అక్కడక్కడ వచ్చిన అందరు ఇక జమ అవుతాను. ఇక పొరగాలు అక్కడ ఆడుకుంటాను. వీళ్ళు ఇక అత్తర చుట్టాలు వస్తాను.